మేషరాశి, మీ మాటకు విలువ పెరుగుతుంది. ఒక కీలక సమాచారాన్ని అందుకుంటారు. ఉద్యోగులకు కార్యాలయాల్లో ప్రోత్సాహకర వాతావరణం ఉంటుంది. పెండింగులో ఉన్న ఒక పని పూర్తవుతుంది. వ్యాపారులు అకౌంట్ల విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీకు ఆర్థికపరంగా అదృష్టయోగముంది ఈ రోజు. ఊహించని ధనలాభాలు అందుకుంటారు. గణపతికి గరికను సమర్పించండి. మీకు మరింతగా విజయాలు కలుగుతాయి. లక్కీ కలర్ పసుపు, నెంబర్ ఒకటి. వృషభ రాశి, వ్యాపారులు కొత్త పెట్టుబడుల విషయంలో ఒక నిర్ణయం తీసుకుంటారు. నిపుణుల సలహాలు మీకు కలిసి వస్తాయి. అనవసరమైన విషయాల్లో జోక్యం తగదు. వృత్తి వ్యాపారాలు లాభాల్లో సాగుతాయి. ఉద్యోగులకు పని ఒత్తిడి అధికంగా ఉంది, విసుగు కలిగిస్తుంది. అకస్మాత్తుగా ప్రయాణాలు చేయవలసి రావొచ్చు. అమ్మవారి ఆరాధన మీకు శుభకరం. లక్కీ కలర్ గంధం, నెంబర్ మూడు. మిథున రాశి, ఎవ్వరికి ఆర్థికపరమైన హామీలు ఇవ్వవద్దు. హామీ సంతకాలకు దూరంగా ఉండండి. మానసికంగా కొంచెం ఆందోళన ఇబ్బంది పెడుతుంది. వ్యాపారాలు కొంచెం మందకొడిగా సాగుతాయి. సాఫ్ట్వేర్ తదితర టెక్నికల్ రంగాల్లో పనిచేసేవారికి మాత్రం చాలా అనుకూలం. మీ సామర్థ్యాలకు తగ్గ గుర్తింపు లభిస్తుంది. వెంకటేశ్వర స్వామికి తులసిమాల సమర్పించండి. లక్కీ కలర్ గులాబీ, నెంబర్ నాలుగు. కర్కాటక రాశి, దూరప్రయాణాలు కలిసి వస్తాయి. కొత్త ఆదాయమార్గాల కోసం చేసే ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి. కాంట్రాక్టర్లు కొత్త వర్కులు అందుకుంటారు. వ్యాపారాల్లో విక్రయాలు ఉత్సాహంగా సాగి మంచి ఆర్థిక లాభాలను అందిస్తాయి. ఈవెంట్లు, స్టూడియోల వారు కొత్త వర్కులు అందుకుంటారు. విష్ణు సహస్రనామాల పారాయణ మీకు శుభాలను కలుగజేస్తుంది. లక్కీ కలర్ బంగారు రంగు, నెంబర్ తొమ్మిది. సింహ రాశి, చిన్న స్థాయి పరిశ్రమల నడిపేవారి కొత్త ఆర్డర్లు అందుతాయి. మీడియా తదితర క్రియేటివ్ రంగాల్లో ఉన్నవారికి కొత్త అవకాశాలు అందుతాయి. ఫ్రీలాన్స్ వర్కులు చేసుకునే వారు డబ్బు విషయంలో ఖచ్చితంగా వ్యవహరించండి. ఏమైనా కొత్త నిర్ణయాలు తీసుకోవాలంటే ఇది అనుకూలమైన రోజు. దత్తాత్రేయ స్వామిని దర్శించుకోండి. విజయాలు కలుగుతాయి. లక్కీ కలర్ పసుపు, నెంబర్ ఎనిమిది. కన్య రాశి, సాధ్యం కాని పనులను తలకెత్తుకుని ఆందోళన చెందుతారు. ఫుడ్ తదితర వ్యాపారాలలో ఉన్నవారు ప్రభుత్వ అధికారులతో జాగ్రత్తగా ఉండండి. పెద్దల సలహాలు తీసుకుని ముందుకు వెళ్ళండి. సమయానికి డబ్బు చేతికందుతుంది. ఉద్యోగులకు పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. అధికారుల నుండి సహకారం తక్కువగా ఉంటుంది. శివారాధన మీకు మానసిక ప్రశాంతతను కలుగజేస్తుంది. లక్కీ కలర్ నీలం, నెంబర్ మూడు. వృశ్చిక రాశి, కీలకమైన ఒప్పందాలు చేసుకునే అవకాశముంది. అతిగా అందరిని నమ్మటం మీకు చేటు చేస్తుంది. వ్యాపారులు ఎవరికీ ఈ రోజు అప్పు ఇవ్వవద్దు. వసూలు కావడం కష్టం. జీవిత భాగస్వామి కోసం కొన్ని విలువైన కానుకలు కొంటారు. ప్రభుత్వ ఉద్యోగులు పనిపై శ్రద్ధ చూపించండి. లేదంటే చిక్కుల్లో పడతారు. హనుమాన్ చాలీసా పారాయణ మీకు శుభకరం.
లక్కీ కలర్ ముదురు నీలం, నెంబర్ నాలుగు. ధనుస్సు రాశి. అధికార హోదాలలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగుల పని తీరుపై నిఘా ఉంటుంది. బాధ్యతలను సక్రమంగా నెరవేర్చండి. ప్రైవేట్ ఉద్యోగులకు పని భారం అధికంగా ఉంటుంది. వ్యాపారాలు ఈ రోజు మందకొడిగా సాగుతాయి. ఆశించిన లాభాలు వచ్చే అవకాశం తక్కువగా ఉంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరం. సుందరకాండలో మూడు శ్లోకాలను పారాయణ చేసి రోజు ప్రారంభించండి. సమస్యలు తగ్గుతాయి. లక్కీ కలర్ ముక్కుపొడుం రంగు, నెంబర్ ఎనిమిది. మకర రాశి. ఏదైనా ముఖ్యమైన పనులు చేపట్టాలంటే ఈ రోజు మీకు అంతగా అనుకూలంగా లేదు. ఉద్యోగులు తమ కిందవారితో కఠినంగా వ్యవహరించి లేని తలనొప్పులు తెచ్చుకుంటారు. వ్యాపారాలు మాత్రం ఈ రోజు అద్భుతంగా రాణిస్తాయి. విలాసవంతమైన వస్తువులను కొనుగోలు చేస్తారు. అమ్మవారి దర్శనం మీకు అనుకోని లాభాలను అందిస్తుంది. లక్కీ కలర్ ఆకుపచ్చ, నెంబర్ ఆరు. కుంభరాశి. టెక్నికల్ రంగాల్లో పని చేసే ఉద్యోగులు కొత్త అవకాశాలు అందుకుంటారు. విదేశీ ఉద్యోగ ప్రయత్నాలకు అనుకూలమైన రోజు. కుటుంబంలో వాతావరణం అనుకూలంగా ఉంటుంది. వ్యాపారాలు ఊహించని లాభాలను అందుకునే అవకాశముంది. ఈ రోజు మీకు లక్కీ డే అని చెప్పొచ్చు. ఒకే ఒక్క ముఖ్య సూచన, ఈ రోజు మరీ అవసరమైతే తప్ప ప్రయాణాలు పెట్టుకోవద్దు. గణపతి దర్శనం మీకు అనుకోని అడ్డంకులను తొలగిస్తుంది. మీన రాశి. ఆడంబరాలకు దూరంగా ఉండండి. మీ ఆలోచనలను ప్రభావితం చేసేవారితో ఏ విషయాన్ని పంచుకోవద్దు. కొత్త పెట్టుబడుల విషయంలో తొందరపాటు నిర్ణయాలు మీకు నష్టాలను తీసుకొస్తాయి, జాగ్రత్త. ప్రేమ వ్యవహారాలు చిక్కులు కలిగిస్తాయి. పిల్లల విషయంలో శ్రద్ధ వహించండి. కఠినంగా ఉండటం కంటే వారితో స్నేహంగా ఉండటం వల్ల మీ పెద్దరికాన్ని నిలబెట్టుకోగలరు అని గుర్తుపెట్టుకోండి. విష్ణు సహస్రనామాల పారాయణ మీకు శుభకరం. గమనిక: ఈ ఆర్టికల్లో అందించిన జ్యోతిష్య సమాచారం, వార్షిక ఫలాలు, పరిహారాలన్నీ జ్యోతిష్యశాస్త్రం, హిందూ మత విశ్వాసాలపై ఆధారపడి ఉన్నాయి. ఇది అందుబాటులో ఉన్న సమాచారం మేరకు ఇవ్వబడింది. ఏదైనా నిర్ణయాలు తీసుకునే ముందు జ్యోతిష్య పండితులను సంప్రదించండి.